హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒక DSC cell నుంచి ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారండి. అది మీ అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. ఉపయోగపడే వాళ్ళకి చూడండి. మెగా DSC 2025 అభ్యర్థులకు సూచనలు ఏంటంటే అవి, త్వరలో జరగబోయే ఉపాధ్యాయ నియామకానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన మెగా DSC 2025 అభ్యర్థులకు ఒరిజినల్ సర్టిఫికెట్స్ పరిశీలన. ఇది ఎవరి ఎవరి జిల్లా హెడ్ క్వార్టర్లో వాళ్ళకి జరుగుతుందండి. ఎలా అంటే అభ్యర్థులు టీముల వారీగా పరిశీలన నియామక పత్రాలని పరిశీలిస్తారట. ఏంటంటే వెబ్సైట్ ద్వారా, వెబ్సైట్లో ఇచ్చిందే ఫాలో అవ్వాలి. ఎవరు చెప్పినవి కూడా యూట్యూబ్లో చెప్పినా ఏం చెప్పినా అనవసరమైన విని భయపడద్దు. ఏం చెప్పారంటే వాళ్ళు వెబ్సైట్ ద్వారా ఇంటిమేషన్ లెటర్ను డౌన్లోడ్ చేసుకొని అభ్యర్థులు సంబంధిత ఒరిజినల్ సర్టిఫికెట్స్తో పాటు 5 పాస్పోర్ట్ సైజు ఫోటోలతో పరిశీలనకు హాజరు కావడానికి ముందే తప్పనిసరిగా సర్టిఫికెట్లను వెబ్సైట్లో అప్లోడు చేసుకొని పరిశీలన సమయంలో సంబంధిత పత్రాలన్నీ 3 సెట్లు కూడా గెజిటెడ్ సైన్తో చేయించుకొని ఒక ఫోల్డర్లందు భద్రపరిచి ఫోల్డర్ పైన హాల్ టికెట్ నెంబర్ పేరు రాసి సమర్పించాలి. ఈ కార్యక్రమానికి సంబంధించిన జిల్లా విద్యాశాఖ అధికారి, విద్యాశాఖ నుంచి రెవెన్యూ శాఖ నుంచి అధికారులు దాదాపు 68 మంది 17 టీంలు వెరిఫికేషన్ చేస్తారు. 30 మంది వాలంటీర్లు అందుబాటులో ఉంటారు. ఈ పరిశీలనకు సిద్ధమవుతున్నారట. 30 మంది వాలంటీర్లు పరిశీలనకు సిద్ధమవుతున్నారు. ఇది ఒక జిల్లాకు సంబంధించిందండి. ఏంటంటే అభ్యర్థుల వయస్సు మరియు అర్హతలకు సంబంధించిన అన్ని రకముల సర్టిఫికెట్స్తో పాటు అవసరమైన ఒరిజినల్ పత్రాలను వెంట తెచ్చుకోవాలి అని విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. ఏ జిల్లాకు ఆ జిల్లాకే విద్యాశాఖ అధికారులు చెప్తున్నారండి. అందుకని అభ్యర్థులందరూ ముందుగానే సర్టిఫికెట్స్ 3 సెట్లు పెట్టుకోండి. మళ్ళీ ఏంటంటే మీరు 4th నుంచి 10th వరకు ఎక్కడ చదివారో అవి కావాలండి. అవి స్కూల్ సర్టిఫికెట్స్ కావాలి. ఇంకా మీరు DSC సర్టిఫికెట్ కావాలి, ఆధార్ కార్డు కావాలి, మళ్ళీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఇప్పుడు ప్రస్తుతం దిగిన పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కావాలి ఒక 5. తర్వాత 3 సెట్లు కావాలి. 10th, inter, degree marks memos కావాలి. మళ్ళీ BEd marks memo కావాలి, BEd certificate కావాలి, ఇవన్నీ కావాలి. ఒరిజినల్ డిగ్రీస్ ఉంటాయి, అవి కూడా కావాలి. డిగ్రీది కానీ బీఈడిది డిగ్రీది కూడా, ఇవన్నీ అవసరం అవుతాయండి. అందుకని అప్పటికప్పుడు మళ్ళీ DSC hall ticket కావాలి, టెట్ మార్క్ లిస్ట్ కావాలి.
ఇవన్నీ కూడా మీరు కంగారు పడకుండా, అప్పటికప్పుడు హడావిడి పడకుండా రేపే అన్నీ సిద్ధం చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే చాలామందికి మెసేజ్లు వెళ్ళిపోయి అని తెలుస్తుంది. ఇంకా మరి నాకైతే ఏం తెలియదు, కానీ చాలామందికి మెసేజ్లు వచ్చిన వాళ్ళకి చాలామంది వచ్చినట్టు తెలుస్తుంది. సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ చెప్తున్నాను. అందరికీ శుభాభినందనలు, శుభాభినందనలు. ఆల్ the best అండి అందరికీ. మీరు ట్రైనింగ్ కూడా ఇస్తారట. డైరెక్ట్గా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, విద్యాశాఖ మంత్రి గారి చేతుల మీదుగా ఆ పత్రాలు అందుకుంటారట. అదే మీరు జాయినింగ్ పత్రాలు అందుకుంటారట. ఇదండి అందరికీ నేను చెప్పేది. కంగారు పడకుండా అన్నీ జాగ్రత్తగా సర్టిఫికెట్స్ అన్నీ పెట్టుకోండి. ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికెట్లు అవసరమైన వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికెట్లు పెట్టుకోండి. ఈడబ్ల్యూఎస్ అవసరమైన వాళ్ళు ఈడబ్ల్యూఎస్లు పెట్టుకోండి. ఇవన్నీ కూడా చూసుకుని పెట్టుకోండి అందరూ. ఆల్ the best అండి. ఉద్యోగం వచ్చిన వాళ్ళందరికీ ఆల్ the best అండి. ఇది నేను చెప్పేది. ఎన్నో చాలా ఏ అవకతవకలు జరగకుండా నిర్వహించిన DSC అంటండి ఇది. ఎందుకంటే నేను కూడా ఇప్పటి వరకు ఇంత గొప్ప DSCని చూడలేదు. The great DSC, మన విద్యాశాఖ మంత్రి గారు ఇచ్చిన DSC. ఈ DSC చరిత్రలో నిలిచిపోయే DSC అండి ఇది. కాబట్టి ఈ DSCలో సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ నా అభినందనలు. కాబట్టి ఈ DSCని ఎప్పటికీ మరపురాని, మరువలేని DSC అండి. ఓకే అండి.